భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో శత జయంత్యోత్సవాలను ఘనంగా నిర్వహించారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో భగవాన్ శ్రీ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో శత జయంతోత్సవాలను ఘనంగా నిర్వహించారు. శత జయంతోత్సవాల సందర్భంగా స్థానిక సత్యసాయి భవన్లో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. మున్సిపాలిటీలోని ప్రజలకు ఏషియన్ వర్కులర్ ఆసుపత్రి బంజారా హిల్స్ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఉచితంగా రక్తనాళాలు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఉచితంగా స్కానింగ్, వైద్య పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ సత్యసాయి బాబా సేవా సమితి యాశం శంకరయ్య, ఎనిశెట్టి గౌరీశంకర్, పైడి భానుశేఖర్, పైడి భూలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
సార్.
ఒక్క నిమిషం ఆగండి అన్న, ఒక్క నిమిషం ఆగమంటున్నారు సార్.
అది కాకుండా గుండెకి తక్కువ అందక గుండెపోటు వచ్చే అవకాశాలు చాలా వరకు ఉంటాయి. సో చూసి జాగ్రత్తగా వైద్యం చేయించుకోండి. ఎంత ఏమిటి చెప్తారు. ఆ కార్డు తెచ్చుకున్నారనుకోండి, మీకు మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్లో అయింది. మీ సంవత్సరం నా నెంబర్ ఉంది, నా నెంబర్ ఉంది, నాకు ఫోన్ చేయండి. అక్కడికి వెళ్ళి నాకు ఫోన్ చేస్తే నేను తెస్తాను, సరేనా? ఆ కార్డు తెచ్చుకోండి.
ఓకే మేడం, ఇటు చూడండి ఒక్కసారి.
విలేజ్ శేఖర్ అని చెప్పి
Okay madam, thank you.
ఏమైనా డౌట్ ఉంటే
Sir scarf వేసుకోండి. బ్యానర్ లేదా? మన బ్యానర్ సైడ్.
ఉంటారు కదా మేడం, అన్ని కంపెనీలు ఎవరైనా
ఇక్కడ నిలబడుకోగట్టు.
మేము మా నాన్న
ఉంటారు కదా మేడం, అన్ని కంపెనీలు ఎవరైనా.
ఇక్కడ నిలబడుకోగట్టు.
మేము మా నాన్న.
ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి సేవ సమితి రామాయంపేట వారి సౌజన్యము మరియు హైదరాబాద్ వారి ఏషియన్ వాస్కులర్ ఇన్స్టిట్యూట్ వారి సౌజన్యంతో రామాయంపేట సత్యసాయి సేవా సమితిలో వెరికోసిస్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి గత 3-4 రోజులుగా పూర్వ రామాయంపేట మండలం అనగా రామాయంపేట మరియు ఇప్పటి నిజాంపేట మండల గ్రామాలలో పూర్తిగా అందరికీ అవగాహన కల్పించబడింది. సుమారు ఇప్పటి వరకు చాలామంది ఉపయోగించుకుంటున్నారు. సాయంత్రం వరకు కూడా ఎంతమంది ప్రజలు దీన్ని ఉపయోగించుకోవాలనుకున్నా కానీ ఉపయోగించుకోవచ్చు. అందరూ రాగలరని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
ఈరోజు ఆదివారము సత్యసాయి సేవా సమితి వారి సౌజన్యంతో ఇక్కడ సత్యసాయి సేవా సమితి సదనంలో ఈ వాస్కులర్ ఏసియన్ వారి వాస్కులర్ ఇన్స్టిట్యూట్ హాస్పిటల్ హైదరాబాద్ వారి సౌజన్యంతో ఇక్కడ వాస్కులర్ సంబంధించిన అవగాహన సదస్సు అవగాహన చేసి పేషెంట్లకు అందరికీ కూడా ఉచితంగా టెస్టులు చేసి వాళ్లకు అవసరమైన కౌన్సిలింగ్ ఇచ్చి అవసరమైతే ఫ్రీగా హైదరాబాద్ తీసుకెళ్ళి హాస్పిటల్లో ట్రీట్మెంట్ కూడా చేయించి వాళ్లకు సరైన అవగాహన కల్పించడానికి ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. సత్యసాయి సేవా సమితి రామాయంపేట నుంచి ఈ పరిసర ప్రాంత మండలంలో వారు పరిసర ప్రాంత ప్రజలు కూడా మేము 3 రోజుల నుంచి అడ్వర్టైజ్మెంట్ కూడా చేశాము. వాళ్ళు రావాలని చెప్పి ఎక్కువ మోటివేషన్ చేయాలని చెప్పి చేశాము. వారు వచ్చి కూడా అందరూ ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారు. ఇప్పటివరకు దాదాపుగా ఒక 30-40 మంది వరకు కూడా చూస్తున్నారు. ఈరోజు సాయంత్రం 5-6 గంటల వరకు కూడా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. జై సాయిరామ్.
ఈరోజు రామాయంపేట సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో వాస్కులర్ సాయిరామ్. ఈరోజు సత్యసాయి సేవా సమితి రామాయంపేట వారి యొక్క నేతృత్వంలో ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ వారి యొక్క సౌజన్యంతో పరిసర ప్రాంత వాసులకి ఈ యొక్క వాస్కులర్ డిసీజెస్ గురించి అవగాహన కల్పించడానికి, తర్వాత ఎవరైనా ఆ జబ్బుతో బాధపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నట్టయితే వారికి ప్రాథమికంగా పరీక్షలు చేసి పూర్తి చికిత్స పూర్తి ఉచితంగా, అంటే ప్రభుత్వము ఇచ్చినటువంటి ఆరోగ్యశ్రీ కార్డు కానీ లేదా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆయుష్మాన్ భారత్, లేకపోతే ఏవైనా ప్రైవేట్ ఇన్సూరెన్సెస్ ఉన్నట్టయితే అందరికీ కూడా అవసరం ఉన్నటువంటి చికిత్సలు ఈ ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ హైదరాబాద్లో ఉచితంగా చేయడానికి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు సుమారు 30 మందికి పైగా పేషెంట్స్ రావడం జరిగింది. సాయంకాలానికి ఇంకా డబుల్ కంటే ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది కాబట్టి వాళ్ళందరికీ ఈ రకంగా సేవలు అందిస్తున్నటువంటి సత్యసాయి సేవా సమితి రామాయంపేట, అట్లాగే ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్స్ వారికి ప్రత్యేకంగా సాయిరాం తెలియజేస్తా ఉన్నాము. సాయిరాం.
గట్టిగా.
ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా ఏషియన్ వాస్కులర్ హాస్పిటల్ యొక్క సౌజన్యంతో రామాయంపేట సత్యసాయి సేవ సమితిలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ యొక్క నరాల వ్యాధి వెరికోసెస్కి సంబంధించినటువంటి అవగాహన కల్పిస్తూ వారికి కావలసిన యొక్క మందులు, ఆపరేషన్లు కూడా ఉచితంగా చేయడానికి వారు ముందుకొచ్చారు. ఆ యొక్క కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవడానికి హైదరాబాద్ నుంచి డాక్టర్లు, వాళ్ళ యొక్క డైరెక్టర్ ఉపమాన వాళ్ళు వచ్చారు. ఇక్కడ వారి యొక్క ప్రతినిధులైనటువంటి యొక్క అలీం గారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడికి సుమారుగా 200 నుంచి 250 మంది వరకు ఈరోజు వస్తారని ఎక్స్పెక్టేషన్ చేస్తున్నాము. సాయంత్రం వరకు ఏ సమయమైనా సరే 3 అనేటువంటిది కాకుండా మొత్తం వచ్చిన ప్రజలందరికీ కూడా ఈ యొక్క టెస్టులు చేసి ఒక సుమారు 5,000 రూపాయల టెస్టులు ఫ్రీగా చేయించి ప్రజలకు అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నాము. ముందు ముందు కూడా వేరు వేరు క్యాంపులు నిర్వహించి ప్రథమంగా మన రాష్ట్రంలోనే ఇలాంటి క్యాంపు నిర్వహించడము మా యొక్క సమితికి, రామాయంపేట సత్యసాయి సేవ సమితికి చాలా ఆనందదాయకమైనటువంటి విషయం తెలియజేస్తూ సాయిరామ్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.